ఏం బా కార్తిక్ గాడు ఫోన్ చేస్తున్నాడు, ఎత్తుతాం బా.
ఎత్తురా.
హలో, ఆ, ఆ, ఎక్కడా? ఊరు దగ్గర? సరే బా, సరే. ఎవరెవరు? నువ్వు, నేను, గణేషా? సరే చేసుకుందాం. డబ్బులు తీసుకొని రాలా? సరే సరే.
ఏం చెప్పారు రోడ్డు?
party అంట బా, party రావాలంట, party చేసుకుందామని అడుగుతున్నాడు. నీ దగ్గర అంటే డబ్బులు ఉన్నాయి, పోయి మా నాన్న అడుగుదాము.
ఎంత కావాలంట నీకు?
ఏమో ఎంతో పోయి మా నాన్న ఎంతో కొంత అడుగుదాము, తూరు ఏమంటాడో. అంటే పోదాం.
ఓకేరా. ఇస్తాడా ఏడారా మీ డాడీ? ఇస్తాడారా మీ నాన్న?
ఇస్తాడు పా మా నాన్న.
రా లోపలికి. ఇంకేనికే లేపురా. చెప్పండి బా.
నాన్న నాన్న ఫ్రెండ్స్ party చేసుకుందామని అంటున్నారు, కొంచెం డబ్బులు కావాలి నాన్న. ఏరా పార్టీనా? డబ్బులా? గతిలో గంజి తాగుతట్టే డ్రెస్ అడిగిందంట. నేనంటాడా? పో పో. నాన్న ప్లీజ్ నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, డబ్బులకి నాన్న, party చేసుకుంటాను నాన్న, ప్లీజ్ నాన్న, నాన్న ప్లీజ్ నాన్న.